బ్రెజిల్లోనూ మోదీ నామస్మరణం, మోదీకి మంత్రాలతో ఘన స్వాగతం. మూడు దేశాల పర్యటనలో భాగంగా brazil చేరుకున్న మోదీ. నైజీరియా పర్యటన ముగించుకొని brazil మోదీ. జీ ట్వంటీ సదస్సులో పాల్గొనేందుకు brazil పర్యటన. brazil తర్వాత గయానాకు వెళ్లనున్న మోదీ. బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. భారత ప్రధాని నరేంద్ర మోదీ మూడు దేశాల పర్యటనలో భాగంగా సోమవారం brazil చేరుకున్నారు. brazil రాజధాని రియో డి జెనీరో చేరుకున్న నరేంద్ర మోదీకి అక్కడ ఘన స్వాగతం లభించింది. బ్రెజిల్లోని భారత సంతతికి చెందిన ప్రజలు, brazil అధికారులు, నాయకులు ఆయనకు స్వాగతం పలకడానికి విమానాశ్రయానికి చేరుకున్నారు. ఇక మోదీకి brazil ప్రజలు సంస్కృత శ్లోకాలతో స్వాగతం పలికారు. అందరూ ఒక్కసారిగా మంత్రోచ్చారణ చేసిన దృశ్యం ఆకట్టుకుంది. ఈ సందర్భంగా మోదీ నామస్మరణతో brazil మార్మోగిపోయింది. అయితే సోమవారం రియో డి జెనీరోలో జరిగే జీ ట్వంటీ సదస్సులో నరేంద్ర మోదీ పాల్గొంటారు. ఈ నేపథ్యంలో వివిధ దేశాధినేతలతో సమావేశం కాబోతున్నారు. ఇక ఈ రోజు రేపు జరగబోతున్న జీ ట్వంటీ సదస్సులో ప్రధాని మోదీతో పాటు చైనా అధ్యక్షులు జీ జిన్పింగ్, యుఎస్ అధ్యక్షులు జో బైడెన్ కూడా పాల్గొంటారు. గత సంవత్సరం భారతదేశంలో జీ ట్వంటీ సదస్సు నిర్వహించగా ఈ సంవత్సరం బ్రెజిల్లో జరుగుతుంది. వచ్చే సంవత్సరం దక్షిణాఫ్రికాలో జీ ట్వంటీ శిఖరాగ్ర సమ్మిట్ జరగబోతోంది. నైజీరియా పర్యటన ముగించుకున్న ప్రధాని మోదీ బ్రెజిల్లో పర్యటన తర్వాత గయానాకు వెళ్లబోతున్నారు. పదిహేడేళ్ల తర్వాత నైజీరియాలో, యాభై ఏళ్ల తర్వాత గయానాలో పర్యటించనున్న తొలి భారత ప్రధాని మోదీనే కావడం విశేషం. గయానా అధ్యక్షుడైన మొహమ్మద్ ఇర్ఫాన్ అలీ ఆహ్వానం మేరకే మోదీ గయానాలో నవంబర్ ఇరవై ఒకటవ తేదీ వరకు ఉండబోతున్నారు. ఆ దేశంలో జరగనున్న ఇండియా క్యారికోమ్ సదస్సులో కామన్వెల్త్ ఆఫ్ డొమినికా తమ దేశ అత్యున్నత పురస్కారాన్ని ప్రధాని మోదీకి ప్రదానం చేయబోతున్నారు.